హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మాట్లాడుతున్నాను మీ Ankithanaidu. సో నేనైతే మీకు ఆల్రెడీ బిఫోర్ వీడియోస్లో చెప్పాను కదా, నా గతం గురించి నేను ఒక్కసారి నా వైపు నుంచి నేనైతే క్లారిటీ ఇవ్వాలి. అది నాకు రెస్పాన్సిబిలిటీగా మారింది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక ఆపోజిట్ పర్సన్ వచ్చి బ్లేమింగ్ అనేది చేయడం జరిగిందో, ఎందుకంటే అది బ్లేమింగ్ కానట్టుగానే చేశారు. ఎందుకంటే ఎక్కడా నా పేరు మెన్షన్ చేయకపోయినా ఆ గతంలో నేనైతే ఖచ్చితంగా ఉన్నాను కాబట్టి నేను ఖచ్చితంగా మాట్లాడాలి. Because of ఎందుకంటే ఎవరి లైఫ్ని నేనేమి బయటకు తీసుకురావాలి, బయటకు మాట్లాడాలని ఎప్పుడూ లేదు. ఎందుకంటే వద్దు అనుకున్నప్పుడు సో ఇంకా అక్కడితో స్టాప్ చేయాలని సిక్స్ మంత్స్ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత యూట్యూబ్లోకి వచ్చి ఆ గతాన్ని అడ్డం పెట్టుకుని నేను అనే వ్యక్తిని మెన్షన్ చేయకపోయినా అక్కడ గతం గురించి చెప్తూ అది వరస్ట్గా, లేకపోతే నా గతం ఒక నిద్రపోయాను, ఆ రెండు సంవత్సరాలు అసలు ఎలా ఉన్నానో, నర ఒకటి నరకం అయ్యి ఉంటే ఈరోజు నువ్వు అక్కడ ఉండేవాడివే కాదు. అది మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఇంకొకటి, ఎవరిక్కడ పిచ్చోళ్ళు అయ్యారు, ఎవరిక్కడ బ్లేమ్ అయ్యారు అంటే నేనే, మా ఫ్యామిలీ. ఎందుకంటే దగ్గరుండి పెళ్లి చేసింది నా ఫ్యామిలీ, కన్యాదానం చేసింది మా అక్క వాళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేది మా ఫ్యామిలీ, నవ్వుకునేది మమ్మల్ని. కానీ మేము ఎక్కడా బాధపడలేదు. ఎందుకంటే నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను, ఇట్లా ఇట్లా జరిగింది, ఇట్లా ఇట్లా అయ్యిందని నేను ముందుగానే క్లారిటీ ఇవ్వడంతో ఇలాంటి పర్సన్స్ కూడా ఉన్నారా అని మా ఇంట్లో వాళ్ళు బాధపడ్డారు. ఇంకొకటి, వివేకానంద స్పీచ్ ఇచ్చినట్టుగా ఎదుటి వాళ్ళకి లెక్చర్లు ఇచ్చే వాళ్ళకి ముందు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి వాళ్ళకి తెలిస్తే చాలు. ఎదుటి వాళ్ళని చేయి పెట్టి చూపించే ముందు మిగతా నాలుగేళ్ళు ఉంటాయి చూడు, అవి మన వైపే చూపిస్తాయి. అది మర్చిపోయి మాట్లాడుతున్నారని మర్చిపోకండి. ఇంకొకటి, నేను ట్రాన్స్జెండర్ అని తెలుసు, నేను భిక్షాటనకి వెళ్ళేదానని తెలుసు, అక్కడే కలిసానని తెలుసు, నేను యాచించి అడిగేదానని తెలుసు, కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని తెలుసు. అన్నీ తెలిసి నేను ముందుగానే వన్ ఇయర్ ఉన్న టైంలోనే ప్రతీదీ దగ్గరుండి నేను ఏం వర్క్స్ చేస్తాను, కమ్యూనిటీలో ఎలా ఉంటాను అన్నీ తెలిసి చేసుకున్న వ్యక్తి ఎదుటి పర్సన్ అనే వ్యక్తి. బట్ అక్కడ ఎక్కడా నేను దాచింది లేదు, పెట్టింది లేదు, చేసింది లేదు. ప్రతిదీ ఒక ఓపెన్ బుక్గా ఉండి చేసుకోవడం అయితే జరిగింది. ఇది ఇది నిజం, ఇది నిజానికి నిజమే చెప్తున్నాను. నేను ఒక ట్రాన్స్ అని తెలిసి, కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని తెలిసి, దీనికి ముందే మేము మాట్లాడుకుని, నాకు అప్పటికే మేము ఇల్లు కడుతున్నాను మా మమ్మీకి. సో మధ్యలో నేను ఇల్లు ఆపలేను, ఈ పెళ్ళి అనేది కొన్నాళ్ళు పోస్ట్ పోన్ చేద్దాము, డబ్బులు అనేది నాకు చాలా అవసరం ఇప్పుడు అని మాట్లాడుకున్న సరే అప్పుడు కూడా నువ్వు ఈ వర్క్స్ చేసుకుని నువ్వు మీ ఇంట్లో వాళ్ళని చూసుకోవచ్చు కదా అని చెప్పిన వ్యక్తులు వాళ్ళే. ఒకటి, నేను చాలా ఫైనాన్షియల్గా అప్పుడే మేము ఎదుగుతున్న టైం, మా ఫ్యామిలీని చూసుకునే టైంలో నేను నా లైఫ్ చాలా హ్యాపీగా ఉందండి. నేను కమ్యూనిటీ వర్క్స్ చేసుకుంటూ ఎటువంటి ప్రేమలు ఇవన్నీ నాకు ఇష్టం ఉండే కాదు. నా లైఫ్ నేను నా లైఫ్ నేను హ్యాపీగా బ్రతుకుతున్నాను. ఉన్న దాంట్లో తింటున్నాం, కష్టపడుతున్నాను, హ్యాపీగా ఉన్నాను, అందరితో జోవియల్గా ఉండే నేను ఒక ఎక్స్ అనే పర్సన్ నా లైఫ్లోకి వచ్చినప్పుడు నేను ముందుగానే చెప్పిన, ఆల్రెడీ పాత ఇంటర్వ్యూస్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. సో కొత్తగా ఏం చెప్పేది ఏం లేదు. బట్ కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరికైనా తెలియకపోతే నేను మాట్లాడుతున్నాను. నేను ఎక్కడ లవ్ చేస్తున్నానని కానీ, నా వెనకాల పడు కానీ, లేకపోతే నా నా కోసం నువ్వు సూసైడ్ చేసుకో, మీ ఇంట్లో వాళ్ళని ఎదిరించు, మీ ఇంట్లో వాళ్ళు నన్ను కొజ్జా చెక్క అని తిట్టినప్పుడు నువ్వు వాళ్ళతో మాట్లాడొద్దని చెప్పడం కానీ, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళని నువ్వు అవాయిడ్ చేసి నాతోనే ఉండని కానీ, మా ఇంట్లో వాళ్ళు పిచ్చోళ్ళలాగా పెళ్లి చేసి మా ఇంట్లో వాళ్ళు ఎదవలను చేయమని కానీ, లేకపోతే ఫైనాన్షియల్గా నువ్వు సరిగ్గా సెటిల్ అవ్వలేదు, జాబ్ లేదు, లేకపోతే జీవితం మనకి బాగాలేదని అనడం కానీ, లేకపోతే నేను కమ్యూనిటీ వర్క్స్ చెయ్యొద్దు అని నువ్వు ఎప్పుడూ చెప్పింది లేదని కానీ, ప్రతిదానికి ఎక్కడ నువ్వు అబ్జెక్షన్ చేయలేదు, ఎప్పుడు నాతో ఓపెన్గా కూర్చుని మాట్లాడింది లేదు. బట్ ఈ రోజు నువ్వు ఇంటర్వ్యూ దగ్గర యూట్యూబ్కి వచ్చి నా గతం ఇట్లా నా గతం ఇట్లా అని అంటుంటే ఆపోజిట్ వాళ్ళు నాకే షాక్ అవుతుంది. ఇంకొకటి, నీ మనస్సాక్షికి తెలుసు, గుర్తుపెట్టుకో, నీ మనస్సాక్షికి తెలుసు నువ్వు ఏం చేసావో, నీకేమేం తెలుసో, నీకు ఏమేం తెలిసి నువ్వు లైఫ్లోకి వచ్చావో అన్నీ నీ మనస్సాక్షికి తెలుసు, సరేనా? ఏది తెలియకుండా నువ్వు రాలేదు. ఇక్కడ ఎవరు శుద్ధ పూసలు కాదు, ఇక్కడ ఎవరు పతివ్రతలు కాదు, లేకపోతే పరపన్నాలు కాదు, మంచివాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు కాదు. నువ్వు ఒకరిని బ్లేమ్ చేసే ఒకరిని బ్లేమ్ చేసే స్టేజ్లో నువ్వు లేవు, బ్లేమ్ అయ్యే స్టేజ్లో నేను లేను, లేకపోతే నిన్ను బ్లేమ్ చేసే స్టేజ్లో నేను లేను అనుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు కన్యాదానం చేసేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకున్నావా అన్నప్పుడు, లేదు ఇలా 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 నాతోనే ఉంటానంటున్నారు. నేను వాళ్ళ ఫ్యామిలీకి కూడా నేను చెప్పాను, మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోండి, మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోండి, మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోండి అని నేను చెప్పినప్పుడు మా అబ్బాయి ఏ మాట వినడు, నీ వెనకాలే ఉన్నాడు అన్నారు. చివరికి ఏమైంది? మా ఇంట్లో వాళ్ళు మేమే కదా పిచ్చివాళ్ళమయ్యాం. ఇంకొకటి, ఆర్పిక్ తాగేమని మేము చెప్పామా, నా చేతులు కోసుకోమని మేము చెప్పానా, లేకపోతే ఏం చేశాను? ఒక వ్యక్తి ఒక మనిషిని ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు మనం ఎంత ఏం చేసినా అక్కడే ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళ అవసరాలు లేకపోతే వాళ్ళకి ప్రయారిటీస్ మారిపోతాయో, లేకపోతే వేరే వాళ్ళ మీదకి మనసు వెళ్తుందో, డెఫినెట్లీ మనతో ఎలాగైనా గొడవ పెట్టుకుని ఎలాగైనా వెళ్ళిపోతారు. అది కమ్యూనిటీ వాళ్ళతో కాంటాక్ట్స్ పెట్టుకుంటూ మనల్ని పక్కదోవ పట్టించి వేరే అమ్మాయిలతో ఇల్లీగల్ రిలేషన్లో ఉంటూ కూడా మరి బయటికి వెళ్ళడానికి ఇది ఒక వే కూడా అనుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, అంటే ఎవరో చేశారని నేను అనట్లేదు, చెప్తున్నాను అనమాట. సో ఇంకొకటి, ఏ రోజు నా ఇంటికి కట్టినప్పుడు ఒక రూపాయి ఎవరు ఇవ్వలేదు. నేను పెళ్ళికి ముందు, పెళ్లి తర్వాత, విడిపోయేదాకా ఇంటి రెంట్ నేనే కట్టా. ఈ ఇంటి రెంట్ కాడి నుంచి నా కార్ నేను నా డబ్బులతో నేనే కొనుక్కున్నానండి. అట్లనే ఈఎంఐస్ నేనే కట్టుకున్నాను. అట్లనే నా ఫ్యామిలీని నేనే చూసుకున్నాను. అట్లనే మా ఇంట్లో సరుకులు కాడి నుంచి, బట్టలు కాడి నుంచి ప్రతిదీ నేనే. ఇంకొకటి ఏదో అన్నారు, ఏదో కొన్నారు అది ఇది అని. దాన్ని కొన్నందుకు ఎదుటి వాళ్ళు కూడా ఏమేమి తీసుకోవాలో అవి తీసేసుకున్నారు. అక్కడికక్కడికి అన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఎవరు ఏమి నాకేమీ ఫ్రీగా పెట్టింది లేదు. ఎవరి దగ్గర ఏది ఉంది అనేది అందరికీ తెలుసు, సరేనా? ఇంకా ఏ ఈఎంఐ నేను కడుతున్నానో కూడా అందరికీ తెలుసు. నా దాంట్లోనే కట్ అవుతుంది. నేను ఈ వీడియో తరువాత ఎదుటి వాళ్ళు రెస్పాండ్ అయిన దాన్ని బట్టి ఎక్కడ దాకైనా నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే నేను అసలు ఎక్కడ మాట్లాడలేదు, నేను ఎక్కడా మాట్లాడలేదు. కానీ గతాన్ని తవ్వుకుంటూ ముందుకొచ్చి నన్ను బ్లేమ్ చేసేలాగా ఉన్న మాటలకి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఒక ట్రాన్స్ అయ్యానని, ట్రాన్స్ అని తెలుసు, నా మనసులో బాధ ఇదంతా నేను చెప్పుకుంటున్నాను. నేను ట్రాన్స్ అని తెలిసి, పిల్లలు పుట్టరని తెలిసి, వాళ్ళ ఫ్యామిలీ అవాయిడ్ చేస్తున్నారని తెలిసి, మా ఫ్యామిలీ ఒక ఒక ఇంట్లో మనిషిలాగా ట్రీట్ చేసి ఇంట్లోనే అంతా అంటే ఇంకా అంతా ఫ్యామిలీ అన్నట్టే ఉండే. ఎన్నోసార్లు నేను చెప్పేదాన్ని, కొంతమందికి ఇంకా మనమే సర్వస్వం అనుకున్నప్పుడు ఫ్యామిలీ గుర్తుండదు, అమ్మ హెల్త్ బాగోకపోతే గుర్తుండదు, చెల్లి పెళ్లి గుర్తుండదు, ఆ ఫ్రెండ్స్ గుర్తుండరు, ఏమీ గుర్తుండరు. మనం మోటివేట్ చేస్తే అనుమానాలు ఉంటాయి, ఎందుకు వెళ్ళమంటున్నావు, అక్కడికి ఎందుకు వెళ్ళమంటున్నావు, ఫ్యామిలీ ఎందుకు, మనం సరిపోమా అన్న వాళ్ళు ఈరోజు ఎన్నెన్నో మాట్లాడే రోజులు కూడా వస్తూ ఉంటాయి. మనిషి ప్రయారిటీస్ అట్లా మారిపోతూ ఉంటాయి. నిజంగా ప్రేమించిన వ్యక్తి ఎవరైనా కూడా ఆపోజిట్ పర్సన్ తప్పు చేసి ఉండుంటే కూర్చుని మాట్లాడుకోవాలి, లేకపోతే ఏమి లేదు. కానీ ఎప్పుడైతే మనం ఆపోజిట్ పర్సన్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉంటాయో, వేరే అమ్మాయిలతో మనకు కానీ అబ్బాయిలతో కానీ రిలేషన్లో ఉంటారో, ఎట్లయినా గొడవ పెట్టుకోవాలి. ఎందుకంటే ట్రాన్స్ అయిన వాళ్ళలో లైఫ్లో ఎవరు ఉండరు. అదే అమ్మాయి అనుకో, ఇద్దరు రెండు కుటుంబాలు కలిసి పెళ్లి చేస్తాయి కాబట్టి కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు ఏంటి ఏంటి అని షార్ట్ అవుట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఏమి ఉండదు. హ్యాపీ ఎంజాయ్మెంట్ అన్నీ అయిపోతాయి. మనకి తర్వాత లైఫ్ గుర్తొస్తుంది, పెళ్ళం పిల్లలు గుర్తొస్తారు, అన్నీ గుర్తొస్తాయి. వీళ్ళ దగ్గర నుంచి ఏదో గొడవ పెట్టుకుని వెళ్ళిపోవాలనే ఉంటారు. ట్రాన్స్ అందరి లైఫ్లో జరిగేది ఇదే. నేను నా ట్రాన్స్ కమ్యూనిటీకి అదే చెప్తున్నాను. ఇంకొకటి, ట్రాన్స్ని పెళ్లి చేసుకుంటే ఉండలేరు, ఇదంతా తప్పండి. నేను పబ్లిక్లోకి వచ్చాను కాబట్టి నేను ఒక ఎగ్జాంపుల్గా నన్ను తీసుకున్నారు తప్ప, వెనకాల ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పిల్లల్ని పెంచుకుంటూ ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ ట్రాన్స్లో ఒక ట్రాన్స్ ఉమెన్ ఒక అబ్బాయి కలిసి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళు పబ్లిక్కి రారు, వాళ్ళు వీడియోస్ చేయరు. బట్ ఏంటంటే ఒక మహానుభావులు ఏదో పెద్ద ఉద్ధరించేసినట్టు యూట్యూబ్లో వీడియోల కోసం నేను ఏ రోజు ఒక ఇంటర్వ్యూ ఇస్తానని కానీ, నేను పబ్లిక్లో పెళ్లి చేసుకున్నట్టు పోస్ట్ కానీ నేను ఎక్కడా పెట్టలేదు. ఇన్స్టాగ్రామ్లో ఎవరెవరు నా ఇన్స్టాగ్రామ్లో ఎవరు వీడియోస్ పోస్ట్ చేశారో వాళ్ళకి తెలిస్తే చాలు. ఈ యూట్యూబ్లో పెద్ద తెలిసి తెలియనట్టు మాట్లాడొచ్చేమో కానీ ఇన్స్టాగ్రామ్ లైవ్లు పెట్టి నా గురించి తిట్టిన కానీ, లేకపోతే పక్కన అమ్మాయిలు వేసుకుని చేపల కూర తింటావా అంటూ మాట్లాడిని కానీ, ప్రతి ఒక్కటి నా దగ్గర నా నా ప్రూఫ్ మీ దగ్గర ఉంటే మీ ప్రూఫ్లు నా దగ్గర కూడా ఉంటాయి. ఎవరిని ఎవరు బ్లేమ్ చేసుకోవాలనుకున్నా చట్టపరంగా మాట్లాడుకోవచ్చు. యూట్యూబ్లో ఏ రోజైతే నువ్వు నా గురించి నా గురించి అంటే నా గతం, ఆ గతానికి ముడిపడి ఉన్నది నేనే. జనాలందరూ ఇన్ని రోజులు నన్ను ఏం అడగంది ఈ రోజు నువ్వు అడిగేలా చేసావు, ఎందుకని చేసావు? నేను తప్పు చేశానా? నువ్వు చూసావా? లేకపోతే నీకు తెలియక ఏమన్నా వచ్చావా? నీకు అన్నీ తెలిసి ఎందుకు చేసుకున్నావు? కమ్యూనిటీ వాళ్ళతో నీకేం పని అప్పుడు అనేది నా క్వశ్చన్. ఇంకొకటి ఏమంటారు, మ మనము ఎవరికి ఒక ఫిలాసఫీలు చెప్పేలాగా మనం ఉన్నాము అంటే అక్కడ వాళ్ళు పాటించరని అర్థం. మనకి మనము మనం ఎలా ఉన్నాము, మన జీవితం ఏంటి, మనం ఎట్లా ఉన్నాము అనేది మనం చూసుకుని ఎదుటి వాళ్ళకి మనం చెప్పాలి. ఇంకొకటి, అంతా అయిపోయిన తర్వాత ఏదేదో మాట్లాడేస్తే అది కరెక్ట్ కాదు. నేను ఎన్నోసార్లు బాధపడిన రోజులు ఫ్యామిలీకి చెప్పుకోలేకపోయేదాన్ని, అటు ఫ్యామిలీకి చెప్పుకోలేకపోయేదాన్ని, కమ్యూనిటీకి చెప్పుకోలేకపోయేదాన్ని. ప్రతిదీ ఎవరు ఏంటనేది తెలుసు, ఎవరు ఎన్నాళ్ళు ఎన్ని తొమ్మిది నెలలు పది నెలలు ఖాళీగా ఉన్నది ఎవరో కూడా తెలుసు. అప్పటికి నేను ఆ కమ్యూనిటీ వర్క్స్ చేస్తూ నా సంసారాన్ని నేను ముందుకైతే తీసుకెళ్లడం జరిగింది. కానీ ఈరోజు నన్ను బ్లేమ్ చేసేలా మాట్లాడితే నేను అస్సలు ఒప్పుకోను. ఇంకొకటి, మాట్లాడుతూ మాట్లాడుతూనే మొన్న కూడా ఒక వీడియోలో నాకు నా ఫ్రెండ్స్ పంపిస్తారబ్బా, నాకు అదే నాకు వచ్చి వస్తాయి దరిద్రమైన ఫేసులు చూడకూడదు అనుకుంటాను, నాకు అవి తీసుకొచ్చి నా మొహాన్ని పడేస్తూ ఉంటారు. సో ఏమని పెట్టారంటే, ఏదో చేసేద్దాం అనుకుంటున్నారు, నా లైఫ్కి నా పర్సనల్ లైఫ్కి అడ్డం రాకూడదు, మీరు రాకూడదు అంటే ఎవరి పర్సనల్ లైఫ్కి ఎవరు అడ్డం వచ్చారు, ఎవరు వచ్చి వచ్చి ఉండేది అనేది ఎప్పుడో వచ్చేదాన్ని. నాకు అసలు ఒక దరిద్రమే వద్దు, కష్టపడేది నేను, జీవితం ముందుకు తీసుకెళ్లేది నేను, నువ్వు మాత్రం ఎదురుండి ఏదో పెద్ద బిల్డప్గా, మా ఊళ్ళో కూడా అంతే, ఏదో నీకేదో పెట్టేస్తున్నారంట, నా నీకు అది కట్టేశారంట, బిల్డింగ్ కట్టేశారంట. ఎవరు ఎవరికి ఏం కట్టలేదండి. నా కష్టమైన జీతం, నా కష్టంతో నేను సంపాదించాను, నా రెండు చేతుల రెక్కలతో నా చావో బ్రతుకు నేను కమ్యూనిటీ వర్క్స్ చేసుకుని నేను బ్రతికాను. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నాకు ఎవ్వరు ఏమీ పెట్టలేదు, సరేనా? నేను లాస్ అయ్యాను తప్ప నాకు ఎవ్వరు ఏం పెట్టలేదు. ఇది నిజం చెప్తున్నాను. ఏడ్చి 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 నా కన్నీళ్ళు ఆగిపోయినాయి. ఎక్కడికి వచ్చి మాట్లాడమంటే నేను అక్కడ మాట్లాడతాను, నీకు దమ్ముంటే నువ్వు కూడా రా, నేను కూడా వస్తా. నా లైఫ్లోకి మాత్రం వచ్చి నన్ను బ్లేమ్ చేసేలా ఉంటే మాత్రము ఏం మాట్లాడాలో అదే మాట్లాడతా. నా కళ్ళతో నేను చూశాను, నేను పట్టుకున్నాను, నువ్వు పరిగెత్తావు, అన్నీ తెలుసు. ఇంకా నువ్వు నన్ను ఇంకా బ్లేమ్ చేయాలని చూస్తే మాత్రం అస్సలు ఒప్పుకోను. నువ్వు ఎక్కడి వరకు అంటే అక్కడికి నేను అక్కడికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే నీది నువ్వు చేసుకో. నువ్వు ఏ అమ్మాయిలతో ఇన్స్టాగ్రామ్లో న్యూ ఇయర్ ఫస్ట్ పెట్టి నువ్వు ఎంతోమంది లైవ్లో నన్ను తిట్టిన వీడియోస్.
ఆ ఇన్స్టాగ్రామ్లో వదిలేశాను, నా గతాన్ని వదిలేశానంటే ఎవరు ఎవరిని వదిలేశారండి? ఎప్పుడూ అయ్యేలాగానే ఫ్యామిలీలో గొడవలు అవుతూ ఉన్నాయనంటే దానికి నువ్వు ముందే ఎక్కడో ఎవరినో ఎంచుకున్న తర్వాత, నాతో ఉన్న తర్వాత ఇలా గొడవలు పెట్టి ఎవరినో కెలుకుతున్నట్టు కెలికి కమ్యూనిటీలో నువ్వు వెళ్ళిపోయిన ఇష్యూస్ని బట్టి నువ్వు చేసావా నేను చేశానా అనేది మీకు తెలియాలి. ఎందుకంటే ఎన్నో ఒక ఏ మనిషికైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజుల్లో ఎవరైనా తాగొచ్చు, బట్ అతిగా తాగి సంసారాలు నాశనం చేసుకోవద్దు. అలాంటి సంసారాల్లో బ్రతికేదానికన్నా సింగిల్గా బ్రతకడం చాలా ఉత్తమం. నేను నా కాళ్ళ మీద నేనే నిలబడ్డాను, నా ఫ్యామిలీని నేనే చూసుకున్నాను, నా నన్ను నేనే మార్చుకున్నాను, నా నా రెక్కల కష్టంతోనే నా ఫ్యామిలీని చూసుకున్నాను. నా ఇంటి కాడి నుంచి నా బంగారం కాడి నుంచి ప్రతిదీ నా రూపాయే. ఎక్కడ మీరు ఏ ఇంటర్వ్యూ చూసినా ఆపోజిట్ పర్సన్ అదే చెప్తారు. ఇప్పుడు ఏమి కొత్తగా ఏమి నాకు పెట్టింది ఏం లేదు. ఇంకా ఎవరెవరు ఏం అప్పులు అయ్యారు అనేది వాళ్ళకే తెలుసు. ఇక్కడ ఎవరు ఉద్యోగాలు ఎక్కడ శాశ్వతంగా లేదు. ఒక మగాడికి నేను చెప్పేది ఒకటే, పెళ్లి చేసుకున్నామంటే బాధ్యతాహితంగా బాధ్యతాహితంగా ఉండకూడదు. బాధ్యత కలిగిన ఒక భర్తగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక ఫ్రెండ్గా ఉండాలి. అన్నిటిని కవర్ చేసుకుండేవాడిని మగాడు అంటారు. అంతేగాని ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, నన్ను వర్క్ చేసుకోవద్దు, నువ్వు వర్క్ చేయొద్దు అంటే ఇక్కడ తినడానికి తిండి ఏమి ఉండదు. అప్పుడు ఎవరు ఏం బ్రతికేది లేదు. ఎందుకంటే నేను నా ఫ్యామిలీని డే వన్ నుంచి ఈ రోజు వరకు నా ఫ్యామిలీని నేను వదలలేదు. పెళ్ళైనా కూడా పెళ్ళయి వదిలేసిన వాళ్ళు ఎవరు, ఇప్పుడు ఏ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారో వాళ్ళకి నాకు డిఫరెన్స్ ఏంటనేది మీకు తెలియాలి. ఎందుకంటే మేము నిజాయితీగా ఉంటాం. మధ్యలో మగాడు వచ్చినా కూడా మా వర్క్స్ మేము చేసుకుంటూ ఫ్యామిలీ అందరినీ చూసుకుంటూ ఉంటాం. ఇంకొకటి, ఒక మగాడు కరెక్ట్గా సంపాదించేలా, సంపాదన అంటే లక్షల కోట్లు అవసరం లేదు. నేను ఆల్రెడీ ఒక ఊబిలో ఉన్నాను. ఆ ఊబి నుంచి బయటకు వచ్చే వరకు ఒక ఊరటని ఇస్తానని చెప్పి పెళ్లి చేసుకున్న వ్యక్తులు ఈ రోజున నువ్వు అలాగా, నువ్వు ఇలాగా, నువ్వు అలాగా అంటే నేను అస్సలు ఒప్పుకోను. నా జీవితం ఇది, నా జీవితం నేను హ్యాపీగా బ్రతుకుతున్నాను, నా లైఫ్ని నేను హ్యాపీగానే ఉన్నాను. ఇప్పటికీ డే వన్లో ఎలా ఉన్నానో ఇప్పటిదాకా అట్లానే ఉన్నాను. జరిగిన రెండు సంవత్సరాలు ఒక మెమొరీ అనుకోండి, లేకపోతే లేకపోతే మంచి మంచి అనుకోండి, చెడు అనుకోండి, జీవితం అందరికీ సమానమే. అందరూ బాగుండాలనే నేను కోరుకుంటాను. కానీ వద్దు అనుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి యూట్యూబ్ బేస్డ్ ఆన్ గతాన్ని తలుస్తూ ఆ అంకిత గురించి చెప్పండి, రాజు గురించి చెప్పండి అని అడిగే వాళ్ళకి ఇది ఇచ్చే నేను క్లారిటీ. ఇంకొకటి ట్రాన్స్ అందరికీ నేను చెప్పేది ఒకటి, మనము అబ్బాయి ప్రయారిటీస్ ఖచ్చితంగా మారిపోతాయి. ఇంకొకటి, మనం సంపాదించి వాళ్ళు పెడుతున్నట్టుగా మనము ఎక్కడా పెట్టకండి. ఇప్పుడు మనది సంపాదన మనం సంపాదించి మా ఆయన ఇచ్చాడు, నా లవర్ ఇచ్చాడు అని పెడితే వాళ్ళు ఇచ్చారని అనుకుంటారు. సో వాళ్ళకి ఆ ప్రయారిటీ ఇవ్వద్దు. ఇంకోటి, మన వెనకాల ఎన్నాళ్ళు పడినా కూడా అంత నమ్మొద్దు. ఇంకోటి, పెళ్లి చేసుకునే ముందు వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు అంటే అస్సలు చేసుకోవద్దు. వాళ్ళ ఫ్యామిలీలు ఒప్పుకోరు ఒప్పుకోరు వాళ్ళు అక్కడే ఉంటారు, కానీ వాళ్ళని చూసుకోరు, వాళ్ళకి ఒక ఏమీ ఉండదు, ఇక్కడ ఉద్యోగాలు ఉండవు వాళ్ళకి, వాళ్ళు సంపాదించరు, అక్కడ ఏదో మనకి సంపాదించి పెడుతున్నారని వాళ్ళు అనుకుంటారు. అక్కడ వాళ్ళు సంపాది ఇక్కడ వాళ్ళు సంపాదించేది ఏముండదు. మీ ఫ్యామిలీని చూసుకో చూసుకొని మనం అనాలి, వాళ్ళేమో తాగి తందనాలు ఆడుతూ ఉంటారు. ఈ విచ్చలవిడితనం తప్ప ఏమీ ఉండదు.
Betting apps,
ఇంకొకటి బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడే వాళ్ళకి వాళ్ళకే తెలియాలి ఏమేమి యాప్స్లు వాడతారు, లేకపోతే ఏమేమి బెట్టింగ్లు కడతారు.
credit card ఈఎంఐలు.
ఇప్పుడు పతివ్రత శిరోమణిలాగా నేను నేను పతివ్రతనని నేను చెప్పట్లేదు, ఎందుకంటే నేను ఇప్పటికీ నా కమ్యూనిటీ వర్క్స్ నేను చేసుకుంటానండి. నేను సింగిల్, నా లైఫ్ ఇది, నేను ఖచ్చితంగా నా లైఫ్ నేను మోటివేట్ చేసుకుంటాను, నా లైఫ్ నేను బ్రతుకుతున్నాను. నీకు దమ్ముందా నువ్వు రా, ఏ మీడియాకి వస్తావో నేను ఆ మీడియాకి వస్తాను, నా వెనకాల కమ్యూనిటీ కూడా రారు, నేను ఒక్కదాన్నే వస్తాను, నువ్వు ఒక్కడవే రా. అంతేగాని ఇంకొకసారి నీకు యూట్యూబ్ ఉందని నీ యూట్యూబ్లో నువ్వు పెట్టుకుని నా గురించి మాట్లాడితే మాత్రం అస్సలు ఒప్పుకోను. ఇంకొకటి, నీ వెనకాల నువ్వు ఎవరిని ప్రేమించిన అమ్మాయితో సహా నువ్వు ఇన్స్టాగ్రామ్ లైవ్ చేసావు, ఆ అమ్మాయి కూడా నేను స్క్రీన్ షాట్లు తీసుకుని మరి ఆ వీడియోలో నువ్వు నన్ను తిడుతున్నప్పుడు కూడా ఆ అమ్మాయి నీ నోరు మూసిన వీడియోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. కానీ నేను ఏం మాట్లాడలేదు, ఎందుకంటే నువ్వు ఏదో చెత్త కోసం నువ్వు బయటికి వెళ్ళావు, ఆ చెత్త నువ్వు తిను, అంతేగాని ఆ చెత్త కోసం ఎవరితో ఎగబడిన దానికోసం నేను వదిలేసిన ఎంగిలి విస్తర్లు ఎదుటి వాళ్ళు తింటుంటే నేనేమి దాన్ని పట్టించుకోను. ఎందుకంటే నేను నేనుగానే ఉన్నాను, నా వెనకాల నేనే ఉన్నాను, నా ముందు నేనే ఉన్నాను, నా పక్కన నేనే ఉన్నాను, ఎప్పుడు నేనే ఉంటాను. నా ఫ్యామిలీకి నేను సపోర్ట్గా ఉన్నాను. ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, లేదంటే యూట్యూబ్ వాళ్ళందరికీ చెప్తున్నానండి, ఇప్పటి వరకు నేను ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదంటే నేను నా కాళ్ళ మీద నేనే నిలబడ్డాను, నా డబ్బు నేనే సంపాదించుకున్నాను, నా ఇంట్లో వాళ్ళు నేనే చూసుకున్నాను, నా ఇంటి రెంట్ కానీ, నా ఈఎంఐలు కానీ, నా గోల్డ్ కానీ ప్రతిదీ నేనే కొనుక్కున్నాను. ఎవరు ఏం పెట్టలేదు, ఎవరు ఏమి ఉద్యోగాలు చేసి ఇక్కడ సంపాదించింది ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళ అప్పులు కట్టుకోవడానికే వాళ్ళకి స్తోమత లేకుండా పోయింది, ఎందుకంటే అది వాళ్ళ కర్మ బెట్టింగ్స్. ఇంకొకటి, తాగుడుకు బానిస అవ్వండి, కానీ తాగి సంసారాలను పోగొట్టకండి. సంసారాల్లో వివక్ష సంసారాల్ని చూసుకోలేని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకండి. అది ఎవరైనా సరే, అది ట్రాన్స్ లైఫ్ అయినా, నీ లైఫ్ అయినా, నా లైఫ్ అయినా. నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను నాకు ఇవన్నీ సెట్ అవ్వవు అని. బట్ బలవంతంగా లేదు రే చేసుకోవాలి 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 అని నన్ను మోటివేట్ చేసి ఈరోజు నన్ను ఈ రోజు రోడ్డు మీద దాకా తీసుకొచ్చారు. నేను ఇప్పటికీ మాట్లాడుతున్నాను, నా లైఫ్ని నేను చాలా సాక్రిఫైస్ చేశాను. ఎందుకంటే ఒక టూ ఇయర్స్ నేను ఎదుటి వారికి నచ్చినట్టుగా ఉండాలా, లేకపోతే నా ఫ్యామిలీని చూసుకోవాలా, నాకున్న కమిట్మెంట్స్, గోల్డ్ అప్పు ఉంది, ఇల్లుకి చాలా అప్పు ఉంది అని నేను చాలా కష్టపడేదాన్ని. అన్నీ తెలిసి అర్ధరాత్రి నిద్ర లేకపోయినా నా జీవితాన్ని నేను ముందుకు తీసుకెళ్తూ ఈఎంఐలు నేనే కట్టుకుంటూ అన్నీ నేనే చేశాను. కానీ ఈరోజు అదొక గతము ఇదొక గతము అంటే నాకు ఇప్పుడు ఇంకొకటి కంఠంలో ప్రాణం ఉండంగా నేను కలవను అంటున్నారు.
కలవద్దు. ఎవడు కలవమన్నాడు? కంఠంలో ప్రాణం ఉండంగా కలవను, నా గొంతులో ప్రాణం ఉండంగా కల ఎవరు కలవమన్నారు? నిజ నిజాలు చూసేసిన నాకు మళ్ళీ కలవాలనే ఆలోచన లేకే నేను విడిపోయాను. విడిపోయిన నేను మళ్ళీ మళ్ళీ అక్కడ ఇక్కడ అక్కడ నా కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ చూసాను, అక్కడ చూసాను, ఆ రోడ్డు మీద చూసాను, ఈ రోడ్డు మీద చూసాను, నాకు సంబంధం లేదనే చెప్తున్నాను. ఎందుకంటే నాకు వద్దు, నేను సింగిల్గానే బ్రతుకుతాను, నేను ఏదో ఒకటి చేసుకుంటాను, ఏదో ఒకటి చేసుకుంటాను, నాకు నచ్చింది చేసుకుంటాను, అడుక్కుంటాను, లేకపోతే ఏ ఆచిస్తానో, లేకపోతే రోడ్డు మీద అడుక్కుంటాను, లేకపోతే నా ఒళ్ళే అమ్ముకుంటాను, ఏదో ఒకటి చేసుకుంటాను. కానీ ఇంకొకసారి నా జోలికి కానీ వస్తే మాత్రం మర్యాదగా ఉండదు చెప్తున్నా. అన్నీ తెలిసి చేసుకున్న నువ్వు ఈ రోజు నువ్వు నా గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, సరేనా? నువ్వు ఏ అమ్మాయితో అన్నా చేసుకో, ఎక్కడైనా చేసుకో, ఇంకొకసారి నా జోలికి గాని వచ్చి నా ఫ్యామిలీని బాధపెడితే అసలు ఒప్పుకోను. నీకు ఒక ఫ్యామిలీ ఉంది, నీకు ఒక చెల్లుంది, నీకు ఒక కుటుంబం ఉంది. కానీ ఏ రోజు నేను శపించలేదు, ఏమీ మాట్లాడలేదు. నీ ఫ్యామిలీకి ప్రతిరోజు నేను చెప్పాను, మీ అబ్బాయి ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తే మాకు సంబంధం లేదన్నారు. ఈ రోజు నీ ఫ్యామిలీ నీకు ఎక్కువై నువ్వు వెళ్ళావేమో, వెళ్ళు. ఈ రోజు నువ్వు వెళ్ళావు, కానీ నేను ఎప్పటి నుంచో నా ఫ్యామిలీతోనే ఉన్నాను, నా ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చుకుంటూనే ఉన్నాను. నువ్వు ఎక్కడైనా జాబ్ చేసుకో, ఏమన్నా చేసుకో, నేను నిన్ను చేయాలంటే రెండు నిమిషాలు, నువ్వు నన్ను చేయాలంటే రెండు నిమిషాలు. కానీ అవసరమే లేదనుకున్నప్పుడు నీ లైఫ్ నువ్వు బ్రతుకుతున్నావు కదా, నీ లైఫ్ నువ్వు బ్రతుకు, నువ్వు ఎక్కడైనా ఉండు, సంతోషంగా ఉండు, పిల్ల పాపలతో సంతోషంగా ఉండు, సరేనా? పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు. నేను ఎక్కడా నీ గురించి రాను. కానీ నువ్వు మాత్రము నెక్స్ట్ వీడియోలోనో లేకపోతే ఎక్కడైనా మాట్లాడితే నీ ఆఫీస్ దగ్గరికే వస్తాను, అక్కడే మాట్లాడతాను, సరేనా? ఇది నేను నీకు వార్నింగ్ అనుకో, లేకపోతే కౌంటర్ అనుకో, లేకపోతే ఇంకోటి అనుకో. ఎందుకంటే నేను మర్చిపోయి నా లైఫ్ని హ్యాపీగా బ్రతుకుతున్నాను, సింగిల్గానే నాకు హ్యాపీగానే అనిపించి నేను సంతోషంగా ఉన్నాను. మళ్ళీ నువ్వు రేపు రేపు గోకిని పుండి పుండితే అది అది సెప్టిక్ అయ్యి అది ఏమవుతుందో నాకే తెలియదు, సరేనా? నేను ఎంత ప్రేమిస్తానో అంతే కోపంగా కూడా ఉంటాను. కానీ ఒక టూ ఇయర్స్ నీకు ఇచ్చిన రెస్పెక్ట్, ఆ రెస్పెక్ట్ని కాపాడుకోవాలి, సరేనా? తాళి తీసేసిన నాకు ఇదిగో ఏమీ లేదు, నాకు పెళ్ళి ఏమీ అవ్వలేదు, సరేనా? నా కమ్యూనిటీలో మా గురువు గారి దగ్గర మేము ఎప్పుడు ఉండాలి, వాళ్ళ మాకు మంచి చెడు నాకంటూ ఒక భరోసా అని ఉద్దేశంతో మేము కమ్యూనిటీ మ్యారేజ్ చేసుకున్నాం. ఇప్పుడు నేను ఎవరిని ఏమి ఇది చేయాలి ఏమో, నిజం చెప్తున్నాను కదా, ఇలా పబ్లిక్కి వచ్చి ఎద బిల్డప్లు ఇచ్చి యూట్యూబ్లో ఎదవ ఓవరాక్షన్లు చేసి ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళే ఏమి ఉండరు. వెనకాల ఇరవై ముప్పై సంవత్సరాలు ఎంతెంత మంచి వాళ్ళు ఇప్పటికీ ట్రాన్స్ కపుల్స్గా ఇప్పటికీ నిలబడి ఉన్నారు. నేను చూపిస్తా వాళ్ళని కావాలంటే. సిరిపల్లిలో ఉన్నారు సునీత గారని, అట్లనే మన వరంగల్లో ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు, సరేనా? ఇలా ముందుకొచ్చి కాలు మీద కాలు వేసుకుని ఎద బిల్డప్లు ఇచ్చేవాళ్ళు ఎప్పటికీ ఉండరు. నువ్వు నా గురించి మాట్లాడితే మాత్రము నేను కమ్యూనిటీ లీగల్ యాక్ట్స్ కింద నేను ముందుకొచ్చే మాట్లాడతాను, సరేనా? నీ లైఫ్ నువ్వు చూసుకో, నీ లైఫ్లో నువ్వు ఉండు.
నేను అసలు మాట్లాడదామని అనుకోలేదు. మీకు మీకు తెలిసి ఉండొచ్చు, మీరు చాలాసార్లు అడిగారు. నేను ఏమన్నానంటే ఇది పర్సనల్ పర్సనల్ అని అనుకుంటూ వచ్చాను. ఎందుకంటే నా యొక్క వీక్నెస్ని అడ్వాంటేజ్గా తీసుకుని, ఆ ఇంకొకటి అందం పుట్టుకతో అందం పుట్టుకతో నాకు అందం పుట్టుకతో వచ్చిందని నువ్వు చూసావా? ఈ రెండు సంవత్సరాలు నీ ముందే వీడియోలు ఎడిట్ చేస్తున్నప్పుడు నా ముందు మొహం ఏంటి, నా వెనక మొహం ఏంటి, నా పుట్టు ఏంటి, నా పౌరత్వం ఏంటి అన్నీ తెలిసే నువ్వు చేసుకున్నావు కదా. ఇప్పుడు అందం గురించి మాట్లాడుతున్నావు, నువ్వేమన్నా అందగాడవా? ఉండడానికి రెండు అడుగులు ఉంటావు, నేనేమో ఐదు అడుగులు ఉంటాను. నువ్వు నా గురించి ఎట్లా మాట్లాడతావు? సరేనా? ఏ రకంగానూ నువ్వు నాకు ఇది కావు. ఒకటి, నీ లైఫ్ నువ్వు బ్రతకాలనుకున్నప్పుడు పక్కకు జరిగినప్పుడు పక్కకు జరిగినట్టే ఉండు. నువ్వు అప్సరసం చేసుకో, లేకపోతే కల్పనారాయణ చేసుకో, లేకపోతే డ్రైనేజీలో కప్పనే చేసుకో. దేవుడు అనేవాడు భగవంతుడు ఉంటాడు. ఎవరికి ఎవరు అన్యాయం చేస్తే వాళ్ళకే అది. సరేనా? హ్యాపీగా ఉండు, ఎక్కడున్నా సంతోషంగా ఉండు. ఇంకొకసారి కనుక నా జోలికి వచ్చావనుకో, తెలుసు కదా, నేను ఇప్పటి వరకు కమ్యూనిటీ వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి ఏమమ్మా ఏమైంది అని అన్నప్పుడు కూడా నేను ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకంటే వద్దు వద్దు, ఎందుకంటే అన్వర్తి పర్సన్స్, నేను కాదు అన్వర్తి, ఎదుటి వాళ్ళు అన్వర్తి. ఎందుకంటే తెలిసి చేసుకున్నావు కదా, తెలిసి ఎందుకు చేసుకున్నావు? రిలేషన్లో వన్ ఇయర్ ఉన్నప్పుడే నేను కమ్యూనిటీలో ఉండి మేము మేము యాచిస్తామని తెలుసు, అన్నీ తెలిసి నువ్వు చేసుకున్నావు. నువ్వు పెళ్లి తర్వాత నీకు తెలియంది ఏం లేదు కదా. పెళ్లి తర్వాత ఏంటి, ముందేంటి, నువ్వు వాట్సాప్లో మెసేజ్లు ఏంటి, ప్రతిదీ నీ దగ్గర ఉండే నా దగ్గర ఉంటాయి. నువ్వు బయటకు రా, నేను బయటకు వస్తా. అర్థమైందా? ఎందుకంటే ఇన్ని రోజులు ఒక ఇదితో నేను లోపల ఉన్న నన్ను ఈ రోజు నన్ను బ్లేమ్ చేసి అబ్బా స్క్రీన్ ముందు ఒకలా ఎక్కడ నేర్చుకున్నవే నువ్వు అక్కడ మాట్లాడితే ఇక్కడ ఎవరు ఇదిగా ఏమి ఉండరు. సరేనా? తాతకి దగ్గులు నేర్పించినంత గొప్పవాడు నువ్వు కాలేదు. ఇది నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ చెప్తున్నా కదా, ఇది నాకు నీకు ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. మళ్ళీ గనక నా జోలికి వస్తే బాగోదు. నా పాస్ట్ని ఇక్కడతో కప్పి పెట్టేశాను నేను. ఇన్నాళ్ళు ఆరు నెలల నుంచి నా మనసులో దాచుకున్నవన్నీ ఇక్కడ మాట్లాడాను కాబట్టి నువ్వు మాట్లాడిన మరుక్షణమే నేను నీ దగ్గరికే వచ్చి మాట్లాడతాను. ఉండు, లేకపోతే హైటెక్ సిటీలో ఉండు, లేకపోతే హోటల్లో పనిచేయి, నేను నీ దగ్గరికి వచ్చి మాట్లాడతాను. ఎందుకంటే నేను నీ గురించి ఎక్కడా నేను ముందు మాట్లాడాల, నువ్వే మాట్లాడవు. ప్రతి ఇన్స్టాగ్రామ్ లైవ్లో డేట్లు సహా ఉంటే నువ్వు నన్ను తిట్టినవి ఉన్నాయి, అయినా కూడా నేను ఎక్కడా నీ గురించి మాట్లాడలేదు. నీ లైఫ్ నువ్వు తాగి తందనాలు ఆడతావో, పెళ్ళే చేసుకుంటావో, ఇంకేదైనా చేసుకుంటావో, నీ కర్మకు నువ్వు చావు. నా జోలికి మాత్రం వస్తే మాత్రం అస్సలు ఒప్పుకోను. నా లైఫ్ నేను హ్యాపీగా బ్రతుకుతున్నానండి. నాకున్నది మా అమ్మగారు, మా కుటుంబం, మా ఫ్యామిలీ. ఎందుకంటే వాళ్ళు ఒక మంచి వ్యక్తి అనుకుని పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత మేమే బాధపడ్డాం. మా అమ్మగారు నలభై డెబ్బై సార్లు ఫోన్ చేశారు ఆపోజిట్ పర్సన్కి, తెలుసా? నేను డెబ్బై సార్లు ఫోన్ చేశాను. కలిసే వాళ్ళు అయితే అప్పుడే కలవాలి కదా, ఇప్పుడెక్కడ, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు నా గురించి?
ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఇన్ని రోజులు అయిపోయింది ఏదో అయిపోయింది అనుకుని నేను హ్యాపీగా బ్రతుకుతున్న టైంలో నన్ను బ్లేమ్ చేసి మళ్ళీ మా ఇంట్లో వాళ్ళని బాధ పెట్టేలాగా మాట్లాడి ఇవన్నీ చేయాలని నువ్వు అనుకుంటే మాత్రం నేను కూడా ముందుకు రావడానికి అయితే సిద్ధంగా ఉన్నాను. మీరు రండి. ఇప్పటికైనా నీ కాళ్ళ మీద నువ్వు బ్రతికి నీ యూట్యూబ్ని ఏదో, నీ కంటెంట్ ఏదో, నీ పర్సనల్ లైఫ్ ఏదో, నీ లైఫ్ ఏదో, నీ పెళ్ళి ఏదో వాటి గురించి చెయ్యండి. నా గురించి కానీ ఎక్కడా చెయ్యొద్దు. నేనైతే మాత్రం నా గతం గురించి మీ అందరికీ చెప్తున్నాను కదండి, నేను చాలా మోసపోయి మునిగిపోయి నేను కూడా చాలా బాధలు పడి నేను కూడా నా ఫ్యామిలీ యొక్క సపోర్ట్తో ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నాను. లైఫ్లో ట్రాన్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, వాళ్ళు పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకున్నారా, వాళ్ళ ఫ్యామిలీ దగ్గరుండి మీకు పెళ్లి చేశారా, వాళ్ళ ఇంటికి రాణిస్తున్నారా, వాళ్ళు ఒప్పుకుంటున్నారా, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మనల్ని కొజ్జ చెక్క అంటున్నారా, వాళ్ళ డబ్బు మనం తింటున్నాం అనుకుంటున్నారా, అన్నిటికీ సొల్యూషన్ వెతుక్కుని పెళ్లి చేసుకోండి. ఒకవేళ చేసుకుంటే అందరూ పనికిమాల ఎదవల్లా ఉండరు, మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఉన్న వాళ్ళని నేను దగ్గర నుంచి చూశాను. స్క్రీన్ మీద ఉండే ఎదవల కన్నా స్క్రీన్ వెనకాల ఉండే మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మహానుభావులు నేను చాలా మందిని చూశాను, చాలా బాగా చూసుకునే వాళ్ళని కూడా చూశాను. మన దరిద్రం అనుకుని మనం ముందుకు వెళ్ళిపోవాలి అంతే. కానీ ఇంకొకసారి ట్రాన్స్ ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, ఒకడు మనల్ని వదిలేసాడనో మనల్ని పెళ్లి చేసుకుని వదిలేసాడని చచ్చిపోవద్దు. మనము హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎస్, మేము అబ్బాయిలుగా పుట్టి మా బాడీల్ని మేము మా ఫేసుల్ని అన్నీ మార్చుకుంటాం, మేము కొజ్జోళం కాబట్టి, సరేనా? అదే ట్రాన్స్జెండర్స్ అని తెలిసి చేసుకున్న వాళ్ళు మీకు బుద్ధి ఉండాలి. మీ ఫ్యామిలీలు మిమ్మల్ని ఆ రెండు మూడేళ్ళు మా దగ్గర ఉంచి తర్వాత మీ దగ్గర పెట్టుకున్నందుకు వాళ్ళకి బుద్ధి ఉండాలి. బుద్ధి లేని సంస్కారహీనులు మీరు, మేం కాదు. ఇంకొకసారి మా జోలికి రాకండి. మా కమ్యూనిటీలో మేము సంతోషంగా ఉంటాము. ఫ్యామిలీలు ఎదిరించి పబ్లిక్లో ముందుకు తీసుకొచ్చినా లేకపోయినా కూడా ఫ్యామిలీలు ఎదిరించి పెళ్లి చేసుకునే వాళ్ళు అయితేనే రండి, సరేనా? ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నా జోలికి మాత్రం అస్సలు రావద్దు. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఖబర్దార్, సరేనా? అందరికీ thank you so much అండి. నా గతం ఇక్కడతో అయిపోయింది. నేను మరొక్కసారి నేను మాట్లాడదలుచుకోలేదు. మీరు కూడా ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much. అడ్డమైన చెత్త కామెంట్లు పెట్టేవాళ్ళు ఎవరో కూడా నాకు తెలుసు, పెట్టించే వాళ్ళు కూడా ఎవరో నాకు తెలుసు. వాళ్ళందరికీ వాళ్ళకే రివర్స్ అవుతుంది. నేను కూడా వాళ్ళని పట్టుకుని నేను ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి నేను సమాధానం కూడా చెప్పే రోజు వచ్చేలా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. Thank you so much అండి. ఇది నా గతము, నేనైతే అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉన్నాను. మీరు కూడా నన్ను ఒక అంకిత నాయుడుగా గుర్తించి నా పాస్ట్ గురించి, ఒక పనికిమాల దరిద్రాల గురించి, ఆ దరిద్రమైన నేమ్స్ని నాకు యాడ్ చేయకుండా నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళందరికీ శతకోటి వందనాలు. మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. మీ అందరితో పాటు మేము కూడా బాగుండాలి. అర్ధనాగేశ్వరుల ఆశీర్వాదం మీ కుటుంబానికి ఎప్పుడూ ఉండాలి, సిరి సంపదలతో ఉండాలని, నేను నా కుటుంబం కూడా బాగుండాలి, కమ్యూనిటీతో బాగుండాలని. So please do subscribe Ankitha Naidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి, thank you.